అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు సుజాత. కురుక్షేత్ర యుద్ధంలో ఇరుపక్షాల వారు యుద్ధం ప్రారంభ సూచకంగా శంఖారావం చేస్తున్నారు, అలాగే దుందుబులు మోగిస్తున్నారు. సరిగ్గా ఆ సమయంలో అందరికీ దిగ్భ్రాంతి కొలిపే రీతిలో ధర్మరాజు తన కిరీటాన్ని, అస్త్రశస్త్రాలని, పాదరక్షల్ని తీసేసి కౌరవ సైన్యం వైపు నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఈ హఠాత్ పరిణామానికి కారణం గ్రహించిన శ్రీకృష్ణుడు అన్నగారిని అనుసరించమని నలుగురు సోదరులకి సౌజ్ఞ చేశాడు. ఆ దృశ్యం చూసిన దుర్యోధనాదులు పాండవులు యుద్ధం నుండి విరమించుకుంటున్నారని, లొంగిపోయారని భావించారు. ధర్మరాజు ముందుగా భీష్మాచార్యునికి పాదాభివందనం చేసి, తండ్రి లేని మమ్మల్ని మీరే పెంచి పెద్ద చేశారు. ఈనాడు విధి వశాన మీతో యుద్ధం చేయాల్సి వచ్చింది. ఆశీర్వదించి ఆనతి ఇవ్వండి అని ప్రార్థించాడు. భీష్ముడు ఆనంద బాష్పాలతో, ధర్మనందన, మీ ధర్మమే మీకు రక్ష అని దీవించాడు. తర్వాత అదేవిధంగా ద్రోణాచార్యుల ఆశీస్సులు కూడా పొంది ఐదుగురు సోదరులు తిరిగి అస్త్రశస్త్రాలను ధరించి యుద్ధానికి సిద్ధమయ్యారు. పాండవులు ఎన్నో అధర్మ అక్రమ మార్గాలలో కౌరవుల చేత వంచించబడినా కూడా సత్య, ధర్మ, శాంతి, ప్రేమలను దైవ స్వరూపాలుగా విశ్వసించారు. ఏనాడు వాటిని విడిచిపెట్టలేదు, వాటికి నాశనం లేదని నమ్మారు. ఏనాటికైనా జయిస్తామని త్రికరణ శుద్ధిగా నమ్మి యుగ యుగాలుగా మహాత్ములు బోధించిన ధర్మ మార్గంలోనే నడిచారు. అందుకే వారు విశ్వసించినట్లే సత్యం నిలబడింది, ధర్మం జయించింది.